కె శ్రీనివాస్ క్యారమ్స్ లోని ప్రపంచ విజేతగా నిలిచాడు. హైదరాబాద్ కు చెందిన కె శ్రీనివాస్ క్యారమ్స్ లో ప్రపంచ విజేతగా నిలిచాడు. అమెరికాలో జరిగిన ఆరవ ప్రపంచ క్యారమ్స్ కప్ పోటీల్లో 18 దేశాలు పాల్గొన్నాయి. భారతదేశానికి చెందిన శ్రీనివాస్ తన ప్రతిభను చాటుకుని కప్ ను సాధించాడు. శ్రీనివాస్ 2014లో కూడా నాలుగవ ప్రపంచ కప్ విజేతగా నిలిచాడు. ప్రపంచ కప్ సాధించడంపై శ్రీనివాస్ తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. తనకు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి, తాను పనిచేస్తున్న ఇండియన్ ఆయిల్ కంపెనీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ సహకారంతో క్యారమ్స్ అకాడమీని ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తామన్నారు. ప్రపంచ కప్ గెలవటంతో శ్రీనివాస్ ను కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికారు. శ్రీనివాస్.
అండ్ మన భారతదేశానికి ఇలా మెడల్స్, గోల్డ్ మెడల్స్ తెచ్చాను. అండ్ చాలా సంతోషంగా ఉంది. అండ్ నేను ఒక thanks కూడా చెప్తాను మన తెలంగాణ క్యారమ్ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. అండ్ నేను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో manager. So thanks to PSPB and Indian Oil supporting me all the time, and thank you. Hello, నేను శ్రీనివాస్. మన తెలంగాణ నుంచి ఇండియాకి రిప్రజెంట్ చేయడానికి నేను sixth Carrom World Cup 10th to 17th కాలిఫోర్నియాలో జరిగింది. దాంట్లో నేను త్రీ మెడల్స్ వచ్చాయి, gold medals, men singles, men doubles and team event. అక్కడ 18 కంట్రీస్ పార్టిసిపేట్ చేశాయి. దాంట్లో మన ఇండియా వాళ్ళు చాలా అద్భుతంగా మెడల్స్ గెలిచారు. దాంట్లో మెన్ కేటగిరీలో నేను మన తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేశాను. సో నేను విన్నర్. అండ్ విన్నర్ ఎలా అయ్యానంటే, ఫైనల్స్లో నాతో అపోనెంట్ ఎవరైతే ఉన్నారో ఆరిఫ్ అని, అతను యూపీ, అతను చాలా అగ్రెసివ్ ప్లేయర్. సో నేను స్ట్రైట్ టూ గెలిచాను. సెకండ్ గేమ్లో కొంచెం ఈక్వల్గా వచ్చింది, 20 అండ్ నాది 16 ఉండే. దాంట్లో బ్రేక్ టు ఫినిష్ అంటారు, అంటే సెంచురీ. సో బ్రేక్ స్ట్రైక్ చేసిన తర్వాత నైన్ కాయిన్స్ రెడ్ చేసి నేను స్లామ్ కొట్టి అతన్ని స్ట్రైట్ 2-0తో గెలిచాను. అండ్ టీమ్ ఈవెంట్ వచ్చేసి మేము శ్రీలంకతోని 3-0 గెలిచాము. నేను నా ఏమేంటంటే డ్రీమ్ ఒక క్యారమ్ అకాడమీ పెద్దది ఓపెన్ చేయాలి. ఇప్పుడు 51 ఇయర్స్ అయింది మన తెలంగాణ క్యారమ్ అసోసియేషన్ స్టార్ట్ అయ్యి. సో ఇలాంటి ప్లేయర్, నాలాంటి ప్లేయర్లని ఇంకా వేరే వాళ్ళని ఎంతో మందిని రెడీ చేయాలని నా కోరిక. నేను ఇప్పుడు నెక్స్ట్ ఈ 21స్ట్కి వచ్చాను మార్నింగ్. ఈరోజు సీఎం గారిని కలవడానికి వెయిటింగ్లో చాలా ఉత్సాహంగా ఉన్నాను. అండ్ రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సపోర్టివ్ ఉన్నారు స్పోర్ట్స్ మెన్స్కి. సో నేను.